అబ్బా.
రా రా రా, కూర్చో కూర్చోనా కూర్చోనా.
అబ్బా.
ఏమన్నా?
బాగున్నా తమ్ముడు?
బాగున్నానా బాగున్నా. ఎట్లున్నారు మీరు? అక్క ఎట్లుంది?
మా అంతా బాగున్నారప్ప, దేవుని దయ వల్ల.
పిల్లలు ఎట్లున్నారు? ఏం?
ఇదో మా కొడుకుదప్ప పెళ్లి.
బా శుభ.
సోమవారమే తమ్ముడు.
సోమవారమేనా?
ఆ తప్పకుండా రాళ్ళప్ప.
అబ్బా, బాగుంది. నా పెళ్లి పత్రిక కూడా చాలా బాగుంది.
ఆ, పెద్దగా పెట్టి లోకలే తమ్ముడు, లోకలేలే.
ఎక్కడ లోకలే కదా? అబ్బా. ఆ.
చూడు మళ్ళా నువ్వు మర్చిపోయావుపా.
ఏ లేదు లేదు లేనా.
అయ్యో, నీ చిన్న తమ్ముని పెళ్లికి వచ్చింటిం కదా, నువ్వు సతీ సమేతంగా కుటుంబ సమేతంగా రమ్మని చెప్తావు కదా.
ఆ, అవునవునులేనా.
నేను, నా భార్య, నా కొడుకు, నా కూతురు వస్తామప్పా.
నలుగురు వచ్చినారా అప్పుడు?
ఆ, నలుగురు వచ్చినాము.
అవునా? నేను కూడా ఖచ్చితంగా వస్తాను.
ఆ.
ఏమంటే నాకు అదే రోజు బెంగళూరులో ఏదో బిజినెస్ ఒకటి ఉంది నా ప్రోగ్రాము, కొంచెం రాలేకపోతానేమో.
ఆ, అదే రోజే ఉందా?
అదే రోజున రాలే ఏమో, అబ్బుతాదా అబ్బుదా, దాదాపు 99% రాలేనేమో అనిపిస్తుంది నాకైతేనా.
ఉమ్. అట్లంటే ఎట్లా తమ్ముడు?
ఒకవేళ రాలేదనుకోనా, ఏమనుకోవద్దునా నువ్వు ఖచ్చితంగా.
ఉమ్. అయ్యో, అట్లా నువ్వు పూర్తి అట్లా రాలేను అట్లా అని అంటే.
ఆ? ఆ? లేదు రాలేను, ఊరికే ఎందుకు మళ్ళీ నీతో ఎందుకు అబద్ధం చెప్పాలా? బెంగళూరులో నాకు ప్రోగ్రామ్ ఉందినా, ఏమనుకోవద్దునా. ఆ?
సరే తమ్ముడు, మీ చిన్న తమ్ముని పెళ్లికి వచ్చినాను కదా, 2000 రూపాయలు చదివించినాను నేను నలుగు.
ఆ? నా చిన్న అవును అవునులే. 2000 చదివించినారా అప్పుడు?
ఆ, నువ్వు రాలేనంటున్నావు కదా, ఇదో ఇక్కడ QR code ఉంది చూడు.
అవునవునులేనా. ఆ, ఆ, ఆ.
ఆ, దానికి అమౌంట్ పంపిపా.
అంటే పెళ్లి పత్రిక QR code కూడా ఉందా?
ఆ, పెట్టేసిన.
ఒకవేళ నేను రాలేదనుకోనా, దీనికి నేను ఫోన్ పే 2000 పంపించాలా?
ఉమ్,
నువ్వు 2000 చదివించినావా మా తమ్ముని పెళ్లిలో?
పంపి తమ్ముడు. ఆ, చదివించిన.
ఆ, నలుగురు కదనా?
ఆ, నలుగురు వచ్చే, మేము నలుగురు వచ్చినాం.
కాదునా, నాకు గుర్తుందిలేనా, 2000 రూపాయలు నువ్వు చదివించినది గుర్తుంది మా తమ్ముని పెళ్లిలోనేమో.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాదు, ఎంతమంది నలుగురు వచ్చినారనా?
నలుగురు కదా.
అప్పుడు మా తమ్ముని పెళ్లిలో వచ్చిన టిఫిన్ ఒక ప్లేట్నా 150 రూపాయలనా, భోజనం వచ్చి 300నా.
ఉమ్, అవు తమ్ముడు. ఉమ్, అవు రేట్లు ఉన్నాయిలే.
మీరు నలుగురు వచ్చినారు కదనా?
ఆ, నలుగురు వచ్చినాం.
నలుగురు వచ్చినారు కదా, నేను ఎట్లాగో పెళ్లికి రాలేను, నాకు బెంగళూరులో పని ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ,
అప్పుడు మీరు నలుగురు టిఫిన్ తిన్నారంటే ప్లేట్ 150, నాలుగు ప్లేట్లు ఎంత అవుతుందనా? 600 కదా.
600 అయితే.
భోజనం ఒక ప్లేట్ 300నా, నలుగురు అంటే ఎంత?
ఆ,
1200. అది ఒక 1200, ఇది ఒక 600, ఎంత?
1200, 1800.
1800.
ఆ,
ఇంక 2000లో నువ్వు చదివించినావు కదా 2000, ఆ 2000 1800 తీసేస్తే ఇంక నీకు నేను 2000 బాకీ పడుతుంది అంతే కదనా.
ఆ,
నేను ఒకవేళ పెళ్లికి ఎట్లా రాలేను, ఆ 2000 నేను ఒకవేళ ఫోన్ పే చేస్తా, ఫోన్ పే చేయమన్నా చేస్తా, లేదా క్యాష్ ఉంది ఇప్పుడే.
ఆ.
ఒకవేళ ఆ 200, ఒకవేళ 200 ఇప్పుడే ఇవ్వమన్నా ఇస్తా, నేను పెళ్లికి రాలేను ఊరికే ఎందుకు?
వద్దొద్దులే తమ్ముడు, ఫోన్ పే చేయపా, ఫోన్ పే. వద్దులే తమ్ముడు, ఫోన్ పే చేయి తమ్ముడు.
ఆ?
ఆ?
పో పో, ఖచ్చితంగా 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 ఖచ్చితంగా.
మర్చిపో తమ్ముడు. ఆ.
పెళ్లి పత్రికలో QR code print చేయించాలంటే యప్ప పెళ్లికి రాకపోతే ఫోన్ పే చేయాలంట. ఫోన్ పే ఎట్లా తయారైనారయ్యా జనాలు. మా తమ్ముని పెళ్లికి వచ్చి 2000 ఒకవేళ నలుగురు రావిచ్చినావు, ఒకవేళ వస్తే ఇస్తాము, లేకపోతే లేదు. నిన్నొక్కరిని పిలిచింటే మీ ఇంట్లో నలుగురు వచ్చి టిఫిన్ భోజనాలు అంతా కుతికి వరకు తిని సిగ్గు లేకోకుండా పోయి మళ్ళీ ఇప్పుడు పెళ్లి పత్రిక ఇచ్చి వస్తారా రారా, వస్తే ఏదో మేలు అనాలి. కానీ QR కోడ్లు మీరు ముద్రిస్తారా? మాకు తెలియదా మీరు QR కోడ్లు ముద్రిస్తే మేము ఎంత వేయాలో తమాషా చేస్తారంతా సిగ్గు లేకుండా సిగ్గు లేని.